Achanta మండలం ఆచంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు 6/3/2024 తేదీ నుండి 10/3/2024 తేదీ వరకు అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలకి మన ఆచంట గ్రామే కాకుండా ప్రతి జిల్లా నుండి కూడా, రాష్ట్రం నుండి కూడా ఇక్కడికి వచ్చి ఈ శివరాత్రి 5 రోజులు కూడా ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుని భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ముఖ్యంగా 30,000 నుంచి 35,000 మంది భక్తులు వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఇప్పటికే అన్నీ కూడా దేవాలయానికి చలువు పందిళ్ళు, విద్యుత్ దీపాలంకరణలు, అలాగే క్యూ లైన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి దేవాలయం నందు 6వ తారీఖు రాత్రి స్వామివారి కళ్యాణం, తెల్లవారుజామున కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం అనంతరం మళ్ళీ 8వ తారీఖు మహాశివరాత్రి రోజుని తెల్లవారుజాము నుండే స్వామివారికి అభిషేకాలు, దర్శనాలు జరుగుతూ ఉంటాయి.